వేద వాజ్మయంలో సృష్టితత్వం దాగి ఉందని ప్రాచీన కవుల దగ్గర నుంచి నేటి ఆధునిక సమాజం వరకు ప్రతి ఒక్కరూ విశ్వసిస్తారు. అందులోని సృష్టితత్వాన్ని కథారూపంగా వివరించటానికి వ్యాస మహర్షి అష్టాదశ పురాణాలను లిఖించారు. అష్టాదశ పురాణాలు అనగా 18 పురాణాలు. ఇవి మానవాళి జీవనాన్ని గురించి చక్కగా వివరిస్తాయి. అందులోని ఒక్కొక్క పురాణంలో ఒక్కో విశిష్టత దాగి ఉంటుంది. అందులోని ఒకటైన భవిష్య పురాణంలో నేటి కలియుగానికి సంబంధించి వర్ణనలు చక్కగా చెప్పబడ్డాయి. వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అష్టాదశ పురాణాలలో 9వది భవిష్య పురాణం. భవిష్య దక్షిణోజానుహ అన్న మాట ప్రకారం ఈ పురాణం శ్రీ మహావిష్ణువు కుడి మోకాలతో పోల్చి చెప్పబడింది. ఈ పురాణంలో మొత్తం 585 అధ్యాయాలు, 14,500 శ్లోకాలున్నాయి. అష్టాదశ పురాణాలలో అన్నింటికన్నా కాస్త విభిన్నంగా ఈ పురాణం చెప్పబడింది. సమాజంలోని అన్ని వర్ణాల వారు భగవంతుడి అనుగ్రహాన్ని పొందటానికి సంబంధించిన ఎన్నో మార్గాలను ఈ పురాణం ప్రబోధిస్తుంది. ఇందులోనే కల్కి చరిత్ర, కలియుగంలో మానవుల ప్రవర్తన గురించి వర్ణించబడింది. దాని ప్రకారం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడి రూపంలో దుష్ట శిక్షణము, శిష్ట పరిపాలనము చేసిన శ్రీమన్నారాయణుడు మళ్లీ కలియుగంలో జన్మించి ధర్మరక్షణ చేస్తాడు అని శౌనకాది మహామునులకు సూతుడు వివరిస్తాడు. అది విన్న మహామునులు కలియుగం ఎలా ఉంటుంది, ఆ యుగంలో ధర్మముల స్థితి ఏ విధంగా ఉంటుంది, ధర్మమును పునరుద్ధరింపవలసినంత అవసరం ఎందుకొచ్చింది, ఆ కలియుగ లక్షణం ఎలా ఉంటుంది, అప్పటి మానవుల స్వభావములు ఎలా ఉంటుంది, ఇవన్నీ వివరించమని అడుగుతారు. అన్నీ మాకు వివరించండి అని అడగ్గా సూతుడు వారికి ఆ వివరాలను చెబుతాడు. సూతుడు చెప్పిన ప్రకారం అధర్ము, అసత్యము అనే దంపతులకు కంభుడు, మాయ అనేవారు జన్మిస్తారు. ఆ తర్వాత వారు దంపతులై దంభుడు, వికృతి అనే వారిని కంటారు. వారికి క్రోధుడు అనే కొడుకు, హింస అనే కూతురు పుడతారు. ఆ దంపతులకు కలిపురుషుడు జన్మిస్తాడు. కలిపురుషుడు ఒక భయంకరమైన ఆకారాన్ని కలిగి ఉంటాడు. ఎర్రని కళ్ళు, బాణ వంటి కడుపుతో వికారంగా ఉంటాడు. అతనికి స్త్రీ వ్యామోహము, సురాపానము, జూదము వంటి చెడు అలవాట్లను కలిగి ఉంటాడు. అతడే ఈ కలియుగానికి అధిపతి అని చెబుతాడు. ఇక అతని పాలన గురించి వివరిస్తూ అతని పాలనలో ధర్మం అన్నది అస్సలు కనిపించదు. మానవులు తన తల్లిదండ్రులను సరిగా చూడకుండా ఉండటమే కాక వారిని తిడుతూ ఉంటారు.
పెద్దలు మంచి అలవాట్లు అని చెప్పిన సూక్తుల్ని కూడా ఎవరూ పట్టించుకోరు. వేదాలను నిందించి వేద పండితులను తక్కువగా చూస్తారు. అలాగే చదువుకున్న వాడికి సంఘంలో తగిన గౌరవం ఉండదు. వేషభాషలతో ఆడంబరంగా ఉన్నవారిని అందరూ భయభక్తులతో పూజిస్తారు. ఇక బ్రాహ్మణులు మంచి చెడ్డలు ఆలోచించకుండా అందరి ఇళ్లలోనూ పౌరోహిత్యము చేస్తారు. వితంతువులు మళ్లీ పెళ్లిళ్ళు చేసుకుని గృహిణులు అవుతారు. తక్కువ జ్ఞానం కలవారు, అల్పమైన ఆయుర్దాయము గలవారు అధికంగా ఉంటారు. దొంగతనాలు పెచ్చుమీరిపోతాయి. అలాగే క్రూరత్వం పెరిగిపోతుంది. మాటల్లో సత్యమన్నదానికి అసత్యమన్నది తేడా అస్సలుండదు అని వివరిస్తాడు. ఇంకా కలిపాలన గురించి వివరిస్తూ ఆవులను చంపి ఆ మాంసమునే తింటారు. స్త్రీలను అన్యాయంగా వరకట్నం కోసం హింసిస్తారు. స్త్రీలను వ్యభిచారుణులను చేసి పుట్టిన శిశువులను చంపేస్తారు. ఇతరుల ధనముల మీద మక్కువ చూపిస్తారు. వేదాలను అధ్యయనం చెయ్యాలని, యజ్ఞగాదులు చెయ్యాలనే భావన వారిలో క్షీణిస్తూ వస్తోంది. ఉత్తమ వంశాలలో పుట్టిన వారు కూడా తక్కువ కులస్తులను సేవించి జీవిస్తారు. ఎవరికైతే అధిక బలం, ధనం ఉంటుందో అతడే గౌరవించబడతాడు. సభలలో ఏమైనా మాట్లాడే నేర్పు గలవాడే గొప్పవాడు అనిపించుకుంటాడు. ఎవడికైతే బలం ఉంటుందో అతడు చెప్పిందే ధర్మం, చెప్పిందే శాస్త్రం. మిగతాది ఏదైనా సరే అది అధర్మం కిందకే వస్తుంది. కులమత భేదాలు లేకుండా పెళ్లిళ్ళు చేసుకుంటారు. భోగాలను అనుభవించటానికి స్త్రీ దొరికితే చాలు, వారి వయస్సులతో పనుండదు. వారి కామాన్ని వారిపై తీర్చుకుంటారు. ఎవడైతే అన్యాయ వృత్తిలో ఉంటాడో అతడు ఇంకా పైకెదుగుతూనే ఉంటాడు. ఎదురించి నిలబడని వాడు పేద బ్రతుకుల కంటే కూడా హీనంగా జీవిస్తాడు. ఎన్ని దారుణాలు చేసినా అతడు ఏదైనా ఒక చిన్న దానం చేస్తే చాలు, అతన్ని ధర్మాత్ముడని భావిస్తారు. ఏ జీవనోపాధి లేనివారు కాషాయములు కట్టుకుని గురువులై అధిక ధనాన్ని సంపాదించుకుంటారు. ఎవరు పడితే వారు పరస్త్రీతో సంసార సుఖాలు అనుభవిస్తారు. ధనము దొరుకుతుందన్న ఆశతో దొంగ సాక్ష్యాలు చెప్పటానికి కూడా సిద్ధమవుతారు. క్షుద్ర దేవతలను ఆరాధించి స్వల్ప ఫలమును అందుకుని దాంతో తృప్తి చెందుతారు. చివరకు తద్దినములు పెట్టుట, చనిపోయిన వారికి కర్మకాండలు చేయటం కూడా అనవసరం అనుకుంటారు అని చెబుతాడు. ఇంకా కలియుగంలో జరిగే చెడు గురించి వివరిస్తూ పంటలలో రాబడి తక్కువవుతుంది, సంతానములు అధికమవుతాయి, దేహాలు పొట్టిగా ఉండి బలహీనులవుతారు. ప్రస్తుతం కలియుగంలో భవిష్య పురాణంలో చెప్పిన ప్రతి ఒక్కటి జరుగుతోంది. అందులోని ప్రతి అక్షరం నిజమనేలా నేటి సమాజంలో పలు సంఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి.
పరస్త్రీ వ్యామోహం దగ్గర నుంచి బలవంతుడే బతకాలన్న సూక్తి వరకు, అలాగే నోరు ఉన్నవాడిదే పై చెయ్యి అని పెద్దలు చెప్పే మాటలు వరకు ప్రతి ఒక్కటి నేడు నిజమవుతూనే ఉంది. అలాగే భవిష్య పురాణంలో క్రైస్తవ, ఇస్లాం మత వ్యవస్థాపకుల గురించి, వారి పుట్టు పూర్వోత్తరాల గురించి కూడా వివరించాడు వ్యాసుడు. ఇక ఆకాశం నుంచి గుర్రం మీద కత్తి పట్టుకుని కల్కి భూమిపైకి రావటంతో ఈ భవిష్య పురాణం పూర్తవుతోంది. కల్కిని విష్ణువు యొక్క 10వ అవతారంగా చెబుతారు. మానవులను ఇబ్బంది పెట్టే వారందరినీ సంహరించి వేద సూత్రాల ఆధారంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయటమే కల్కి అంతిమ లక్ష్యమని ఇందులో వివరించారు. ఈ క్రమంలో కల్కి అనేక మందితో యుద్ధాలు కూడా చేస్తాడు. బౌద్ధ మతంపై విశ్వాసం లేని బౌద్ధులతో కూడా పోరాడుతాడు. ఈ యుద్ధంలో అనేక వేల మంది భారతీయులు మరణిస్తారు. చివరకు విజయం కల్కినే వరిస్తుంది. హిందూ ధర్మశాస్త్రాల్లోని యుగ సిద్ధాంతం ప్రకారం ప్రస్తుతం నడుస్తోంది కలియుగమే. ఇది మరొక 4.27 లక్షల ఏళ్లు ఉంటుంది. కలియుగం చివర్లో భారతీయులను రక్షించటానికి కల్కి మళ్లీ భూమిపైకి వస్తాడు అని పురాణంలో ఉంది. అయితే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తాను కల్కి అంశతో వీరభోగ వసంతరాయుల రూపంలో ఆకాశాన్ని చీల్చుకొని భూమిపైకి వస్తానని సుమారు 350 ఏళ్ల క్రితం పేర్కొన్నాడు. అంటే కలియుగం అనేది 5000 ఏళ్ల తర్వాత అంతమైపోతుందా, లేక భూమిపై ఉన్న మంచి వ్యక్తుల కోసం మరికొంత కాలం ఉంటుందా అనే విషయాన్ని మాత్రం బ్రహ్మంగారు స్పష్టంగా చెప్పలేదు. అయితే మన పురాణాల ఆధారంగా చూస్తే మానవుల పాపాలను భరించలేకపోతున్నారని భూదేవి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంటుంది. అప్పుడు తాను ఊహించిన దానికన్నా ముందే భూమిపైకి వస్తానని, కృతయుగ ధర్మాన్ని స్థాపిస్తానని భూదేవికి వరమిస్తాడు విష్ణువు. కానీ ఎంత త్వరగా వస్తాడనే విషయాన్ని మాత్రం వెల్లడించలేదు. అలాగే విష్ణుమూర్తి తనను శరణు కోరిన దేవతలతోనూ, దేవతలారా, నేను కలియుగంలో అధర్మంను నాశనం చేసి ధర్మమును ప్రతిష్ఠించటానికి భూమి మీద అవతారమెత్తుతాను. శంబళ అనే పేరుగల గ్రామంలో విష్ణు శర్మ అను బ్రాహ్మణునికి సుమతి అను భార్యయందు కలికి అనే పేరుతో పుడతాను. అధర్మ పరులైన రాజులను సంహరించి దేవాపి మరత్తు అనువారులకు రాజ్యాభిషేకం చేస్తాను. అప్పటికి మీరు మీ అంశములతో పుట్టి నా పరివారముగా ఉంటారు అని వివరిస్తాడు. ఇక ఈ కలియుగంలో విష్ణువు మళ్లీ పుట్టడం ఖాయమని భవిష్య పురాణంలో వర్ణించబడింది. దానికి ఇంకా లక్షల సంవత్సరాల సమయం ఉంది. మరి అప్పటి వరకు భవిష్య పురాణంలో చెప్పిన ప్రకారం నేడున్న పరిస్థితులు కొనసాగుతూనే ఉంటాయని తెలుస్తోంది.
సో ఇది ఫ్రెండ్స్, భవిష్య పురాణం ప్రకారం కలియుగంలో జరిగే వినాశకాల గురించి మేం మీకు అందిస్తున్న సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.